గుంటూరు కాటూరి మెడికల్ కాలేజ్ హాస్పిటల్లో దారుణం. హాస్పిటల్ ఆపరేషన్ థియేటర్లోని డ్రెస్సింగ్ రూమ్లో మహిళా డాక్టర్లు, వైద్య విద్యార్థినులు దుస్తులు మార్చుకుంటుండగా కాంపౌండర్ వెంకట సాయి వీడియోలు తీశాడు. కాంపౌండర్ గోడపై నుంచి వీడియోలు తీస్తున్న విషయాన్ని గమనించిన లేడీ డాక్టర్స్ అతన్ని పట్టుకుని పోలీసులకు అప్పగించారు. పోలీసులు అతని ఫోన్ను సీజ్ చేసి ఫోరెన్సిక్ ల్యాబ్కు పంపారు.
కాటూరి మెడికల్ కాలేజ్లో ఒక నెల క్రితం జాయిన్ అయిన వెంకట సాయి అనే ఒక మేల్ నర్స్ ఎవరైతే ఉన్నారో అతను అబ్సీన్ వీడియోస్ ఫీమేల్ డాక్టర్స్ ఇంకా పీజీ స్టూడెంట్స్ ఏదైతే డ్రెస్సింగ్ రూమ్లో డ్రెస్సెస్ చేంజ్ చేసుకుంటారో బిఫోర్ the OT theatre, ఆ పర్టికులర్ రూమ్లో అతను ఫీమేల్ స్టాఫ్ యొక్క వీడియోస్ తీస్తున్నారు, న్యూడ్ వీడియోస్ తీస్తున్నారు అని ఒక కంప్లైంట్ రావడం జరిగింది. ఏదైతే మొబైల్ రిట్రీవ్ చేసుకున్నారో అందులో ఒక రెండు డ్రెస్ చేంజింగ్ వీడియోస్ ఉన్నాయి ఫీమేల్స్వి. వెంటనే వాటిని అక్కడ ఉన్న ఫీమేల్ స్టాఫ్ డాక్టర్స్ ఎవరైతే ఉన్నారో వాటిని డిలీట్ చేశారు. ఆ మొబైల్ని మేము ఎఫ్ఎస్ఎల్కి, ఏపీ ఎఫ్ఎస్ఎల్కి, ఫారెన్సిక్ ల్యాబొరేటరీకి తరలించడం జరిగింది. అందులో ఉన్న ఆల్ డిలీటెడ్ డేటా రిట్రీవ్ అవుతుంది. రిట్రీవ్ అవ్వగానే we'll finalize the charge sheet.